బద్వేల్లో ఆధునిక రాజకీయాల్లో విలువలు పాటించేవారు చాలా తక్కువ సుందర్య వంటి వారు రాజకీయాల్లో అరుదుగా ఉంటారని భారత కమ్యూనిస్టు పార్టీ మార్కిస్ట్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గండికోట శివకుమార్ అన్నారు ఆదివారం పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతి సందర్భంగా బద్వేల్ పట్టణంలో పలు కాలనీలలో సుందరయ్య వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు అందులో భాగంగా సుందరయ్య భవనం నందు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి గనుని అర్పించడం జరిగిందన్నారు ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు శివకుమార్ అన్న కూడా రావడం జరిగింది సుందర గారు సుందరయ్య గారి గురించి శివకుమార్ అన్న మాట్లాడాల్సిందిగా కోరుతాను కామ్రేడ్స్ పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో నెల్లూరు జిల్లా అలగానిపాడులో కామ్రేడ్ సుందరయ్య గారు జన్మించడం జరిగింది సుందరయ్య గారి కుటుంబము నేపథ్యాన్ని ఆయన ఉద్యమ ప్రస్తావనాన్ని అదే రకంగా ఆడిత పీడిత ప్రజల కోసం ఆయన చేసినటువంటి సేవలను ఈ సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకోవడం మనందరి బాధ్యత ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రకాలైనటువంటి జెండాలు వస్తున్నాయి పోతున్నాయి మనం చూస్తూ ఉన్నాం కొత్త కొత్త పార్టీలు వస్తున్నాయి ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు పోతున్నాయో అర్థంగా ఎదురు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ కుల ప్రభావము మత ప్రభావము ధర ప్రభావము మద్యం ప్రభావం లాంటి పెద్ద ఎత్తున దేశంలో తొచ్చుకొని పోయి ప్రజలను విభజించి పాలిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో కూడా ఎడజెండా వాడిపోకుండా విడిచిపోకుండా ఉందంటే నాడు కొచ్చలపల్లి నిర్మించినటువంటి ఈ నిర్మాణం అంత దృఢమైనటువంటి బలమైనటువంటిది కాబట్టే ఈరోజు దేశంలో అన్ని రంగాలు విడిచిపోతా ఉన్నా కొడుక జెండా మాత్రం నిజాయితీగా నిశ్చక్తిగా పాడిత పీడిత ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తూ ఉంది దానికి కారణం ఆ రోజు నిర్మించినటువంటి ఓ బలమైనటువంటి పునాద అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేటికి కూడా కమ్యూనిస్టుల పట్ల కమ్యూనిస్టు ప్రజానీకం పట్ల కమ్యూనిస్టు నాయకుల పట్ల సమాజంలో గౌరవం కానీ మంచి అభిప్రాయం కానీ ఉందంటే దానికి కారణం నాడు ఆ నాయకులు నిర్మించుకున్నటువంటి నిర్మాణమే అటు బలమైనటువంటి నిర్మాణం రాజీ లేనిటువంటి నిర్మాణం త్యాగాల పోరాటాలతో నిర్మించినటువంటి నేపథ్యం ఉన్న కారణంగానే నేటికి కూడా సమాజంలో మలలాంటి వాళ్ళ పట్ల కూడా సమాజంలో గౌరవం చూపుతున్నదంటే నాడు సుందరయ్య గారు చేసినటువంటి బాట ఆ బాటను ఆడుకొని అనేక సంవత్సరాలుగా ఇరవం దాన్ని పట్టుకొని మనం నిర్మాణం ఉద్యమాలు నిర్మిస్తున్నటువంటి కారణంగానే ఆ బాటలో నడుస్తున్నటువంటి కారణంగానే ఆ యొక్క వారసత్వం కారణంగానే ఈరోజు సమాజంలో మన గౌరవం లభిస్తూ ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి సునరయ్ గారు పెద్ద భూస్వామ్య కుటుంబంలో జన్మించినాడు వందల ఎకరాల భూస్వామ్య కుటుంబంలో జన్మించినటువంటి ఆయన నా పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా పేదల పక్షాన దళితుల పక్షాన బడుగు బలహీన వర్గాల పక్షాన ఆయన నిరంతరం పనిచేశాడు ఆయన మొట్టమొదటి దక్షిణ భారత ఉద్యమ నిర్మాతగా కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించడమే కాకుండా పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు వివరిస్తే పార్లమెంటులో మొట్టమొదటి పార్లమెంటు పక్షనేతగా ఆయన వివరించడం జరిగింది అప్పుడు పార్లమెంటులో కొలువైపులో ఉన్నటువంటి వాళ్ళను అధికార పక్షం ఉన్నటువంటి కాంగ్రెస్ ఎడం వైపున అంటే వామపక్ష ఉన్నటువంటి వాళ్ళను వామపక్షాలుగా నాటించి మనం పిలవడం జరిగింది నేడు వామపక్షాలు వామపక్షాలు అంటే అదేదో కాదు పార్లమెంటులో ఎడం వైపున వామ చేతిపక్షాన కూర్చునేటువంటి వాళ్ళం కాబట్టి మనకు వామపక్షాలు అనేటువంటి పేరు వచ్చింది సుందరయ్య గారు పార్లమెంటుకు అందరిలాగా కార్లలో పెద్ద పెద్ద సరంజామాతో అదే రకంగా మంది మార్పులతో వెళ్ళేటువంటి వాడు వాడు కాదు ఒక మామూలు సైకిల్ తీసుకొని ఆ సైకిల్లో ఇంటికి పక్కన ఆ రోజు పార్లమెంటులో చర్చించాల్సిన అంశాలన్నింటికి కూడా ఆయన పేపర్ల రూపంలో రికార్డుల రూపంలో పొందుపరుచుకొని సైకిల్కి క్యారీలో కట్టుకొని ఆయన పార్లమెంటుకి వెళ్ళేటువంటి వాడు పార్లమెంటులో అధికార పక్ష ప్రవేశపెట్టేటువంటి జీవోలు కానీ చట్టాలు కానీ ప్రజల త్వర ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉచితంగా పరిశీలించేవాడు వాటి మీద సాధ్య సాధ్యాల మీద లోతైనటువంటి విశ్లేషణ చేసేవాడు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా అనుకూల విధానాలను రూపొందిస్తే దాన్ని ఆయన మెచ్చుకునేటువంటి వాడు అదే రకంగా ప్రజా వ్యతిరేక कमरेट